నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం త్రివిక్రమ్ గారు రచించిన అద్దంలో మూట అనే చక్కటి కథను విందామండి. త్రివిక్రమ్ గారు ఎంసీఏ చేసి సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడ్డారు. ఇంటర్నెట్లో యూనికోడ్ తెలుగు వ్యాప్తికి విశేషంగా కృషి చేసిన తొలితరం తెలుగు బ్లాగర్లలో ఈయన ఒకరు. సుగాత్రి కలం పేరుతో విభిన్న అంశాల గురించి విస్తృతంగా వ్యాసాలు రాశారు. కథకుడిగా అద్దంలో మూట కథే మొదటిది. ఇక కథలోకి వెళ్తున్నానండి. వసుమతి, అన్నం తిందువురా అని పిలిచింది వెంకటమ్మ. సమాధానం రాలేదు. టైం చూసింది. రాత్రి ఎనిమిదయింది. ఏంది మే మెత్తకుండావే, జ్వరమేమన్నా వచ్చిందా? బండించొచ్చి కాళ్ళైనా కడుక్కోకుండా అంతసేపు ఒడుక్కొని పడుకున్న కూతుర్ని చూసి అడిగింది. పలకపోయేసరికి దగ్గరకొచ్చి చెయ్యి పట్టుకొని చూసింది. వేడిగా తగిలింది. జ్వరం వచ్చినట్లుంది, రోత సారన్నం మెత్తంగా పిసికిస్తా తిను, ఈ లోపల మాత్ర తెచ్చిస్తా, వేసుకొని దుప్పటి కప్పుకొని గమ్మున పనుకో, ఒళ్ళంతా చెమట పట్టిందంటే అదే తగ్గిపోతుంది, రేపు బడికేం పోవద్దులే అన్నది. అన్నం తినే గిన్నెలో అప్పటికే వేసి పెట్టిన ఊరిమిండి కొంత అన్నం తీసేసి మిగిలిన అన్నంలో చారు వేసి బాగా మెత్తగా పిసికిచ్చి తినమని చెప్పి బయలుదేరింది. ఆర్ఎంపీ వాళ్ళ ఇంటికి పోయి జ్వరం మాత్ర తీసుకొచ్చేసరికి అర్ధగంట అయింది. వసుమతికి అన్నం సహించలేదు కాబోలు, ఇంకా చారన్నం కెలుకుతూనే ఉంది. పక్కింట్లో నుంచి టీవీలో ప్రధానమంత్రి ప్రసంగం వినిపిస్తున్నది. కొన్ని నిమిషాలు గడిచేసరికి కాస్త బిగ్గరగా మాటలు వినిపించాయి. ఏమైందోనని అటు కదలబోయిందల్లా ఆగి ముందు పాపతో మాత్ర మింగించి పడుకోబెట్టిన తర్వాత నిదానంగా కనుక్కోవచ్చులేమని ఊరుకుంది. చారన్నం తినిపించి మాత్రను సగానికి తుంచి చేతిలో పెట్టి గ్లాస్తో నీళ్ళు అందించింది. పాప మాత్ర వేసుకుని నీళ్లు తాగి పడుకున్నాక తన పనిలో పడి పక్కింటి నుంచి వినిపించిన గోల విషయమే మర్చిపోయింది. ఆ రోజు రెండు వేల పదహారు నవంబర్ ఎనిమిది. అప్పుడు సమయం దాదాపు ఎనిమిదిన్నర. మరుసటి రోజుకల్లా తగ్గిపోతుందనుకున్న జ్వరం రెండు రోజులైనా తగ్గలేదు. ఆలోచిస్తూ కూర్చుంది. మూడు పూటలా వేయమని రెండు రోజులకు పారాసిటమాల్ మాత్రలిచ్చిన ఆర్ఎంపీ కూడా ఇది మాత్రలతో తగ్గేటట్లేదని టౌన్కు తీసుకుపోయి ఆసుపత్రిలో చూపించమని చెప్పాడు. ఆసుపత్రికి తోడుకుపోవాలంటే రెండు మూడు నూర్లన్నా కావాలా, ఏమన్నా పరీక్షలు రాసిపిస్తే అవి చేపించేయడానికి ఇంకొక వెయ్యి రూపాయలన్నా కావాలా, ఏడుంది అంత లెక్క, ఏడ్నుంచి తేవాలా అని దిగులు పడుతూ కూర్చుంది.
ఎవరిని చేబదులు అడగబోయినా అందరూ లేదనే అన్నారు. వాళ్ళు వీళ్ళని లేకుండా అందరినీ అడిగి చూసింది. ఎవరి దగ్గర సమయానికి డబ్బు లేదు. ఒక్క రూపాయి అప్పు పుట్టలేదు. ఏమి ఉపద్రవం వచ్చిందర్రా, ఎవరికాడా లెక్క లేకుండా పోయేదాన్ని నాకు ఇచ్చేదానికే ఎవరికి చేతులాడడం లేదే అని నడివీధిలో అంగలార్చింది. ఆ మాటలు నిన్న ఒక ఆయన, ఏమ్మో వెంకటమ్మ, నిజంగానే దేశంలో ఉపద్రవమే వచ్చిండదు రెండు రోజుల నుంచి. వెయ్యి ఐదు నూరుల నోట్లు ఎవరికాడా ఉన్నా చెల్లవని అవన్నీ తెచ్చి బ్యాంకుల్లో ఇచ్చి కొత్త నోట్లు తెచ్చుకోమని ఆర్డర్ వేసింది గవర్నమెంటు. ఇంకా మిగిలిండేది చిల్లర నోట్లే. ఎవరికి వాళ్ళు పెద్ద నోట్లు బ్యాంకుల్లో కట్టేసి చిన్న నోట్లు తెచ్చుకునే దాంట్లో తలమునకలే ఉండారు. నీకు ఇచ్చేదానికి చేతులు రాక కాదు ఇయ్యంది, ఎవరికాడా లెక్కలేకనే. ఎవరికి వాళ్ళు వాళ్ళ దగ్గరుండే చిన్న నోటు వాళ్ళ అవసరాల కోసం పెట్టుకుని ఉండారు. ఉండే ఆరోంత లెక్క నీకు ఇచ్చేస్తే రేపు పొద్దున్న వాళ్ళ అవసరాలకెట్టా అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆమెకు అది అర్థం కాలే. ఒకే రోజులో లెక్క చెల్లకుండా పోయిందేందబ్బా, ఏడా ఎనలేదే అని విచిత్రపడుతూ నిలబడిపోయింది. ప్రతి currency note guaranteed by the government of India అని గ్యారంటీని ఆ ప్రభుత్వమే తూచ్ అనేసి వెనక్కి తీసేసుకున్నదని ఆమెకు తెలియదు. ప్రస్తుతం ఆమె ఆలోచనల్లో ఒక్కటే, అమ్మిన ఆసుపత్రిలో జా జాపియాలి చూపియాలంటే వెయ్యి పదహైదు నూరులన్నా కావాల, అంత లెక్క నా కాడ ఏడుంది, ఏ బ్యాంకులో అన్న దొంగతనానికి పోవాల్సిందో. మనసులో మాటనే బయటకు అనేసింది. దొంగతనానికి ఎందుకు, బ్యాంకులో నీ అకౌంటే ఉంది కదా. ఆ దారిని పోతూ ఆ మాటలు విన్న జన్మభూమి కమిటీ మెంబర్ గుర్తు చేశాడు. అప్పుడు గుర్తొచ్చింది రెండేండ్ల కిందట తన పేరు మీద బ్యాంకులో అకౌంట్ తెరిచిన సంగతి. దాని పేరు జన్ధన్ అకౌంట్. నాకెందుకు బ్యాంక్ అకౌంటు, ఊర్లో బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళందరికీ అకౌంట్లు తెరిపించాలని వచ్చిన జన్మభూమి కార్యకర్తను అడిగింది. ఇప్పుడు నువ్వు ఉపాధి హామీ పనికి పోయినప్పుడు అదే రోజు నీకు లెక్క ముట్టలేదనుకో, నువ్వు రోజు పని మానుకుని కోఆర్డినేటర్ చుట్టూ ఎప్పుడొస్తాడో అని తిరగనవసరం లేదు. జీతం పడినట్టు నేరుగా నీ అకౌంట్లో వచ్చి పడిపోతుంది. నా బట్ట వేసింది లేనిది నాకెట్ట తెలుస్తుంది, నీ ఫోన్కి మెసేజ్ వస్తుందబ్బా, ఎవరన్నా నీ అకౌంట్లో లెక్క వేసినా తీసినా టింగ్ టింగ్ అని బెల్ కొడుతుంది. అది రోజుకు ముప్పై సార్లు ఒకటే ముఖాన్ని కొడతనే ఉండదు. ఎన్నిసార్లు అని చూసుకునేది? చూసుకోవాలా, డిఎండ్ అని ఒకటి ఉంటుందిలే, అది పెట్టుకుంటే అన్ని ఫోన్లు మెసేజ్లు రావు. నీకు కావాలంటే నేను సెట్ చేసి ఇస్తాలే, ముందా పని చేసి పెట్టిన ఆయన నీకు పుణ్యం ఉంటుంది. సరే కానీ చేస్తాలే గాని నీ ఆధార్ కార్డు అట్టుకురా. అద్దేనికి? రామాను అంత ఇన్ని ఇట్టట్టే ఏదో అడిగిందంట రామునికి సీత ఏమైనా దెయ్యి అని. ఇంకెందుకు నేను వచ్చింది బ్యాంకులో నీ అకౌంటు తెరిసేదానికి. నాకు రావాల్సిన లెక్కంతా పోయి బ్యాంకులో కూర్చుంటే నేను తెచ్చుకుండేది ఎట్టబ్బా? నీ అకౌంట్లో నీ అకౌంట్తో బాటే ఏటీఎం కార్డు కూడా ఇస్తారు. అది ఉంటే నువ్వు బ్యాంకింగ్ పోవాల్సిన పనిలా. టౌన్లో ఇది ఒకటి ఉండాయి ఏటీఎం మిషన్లు, అవి ఇరవై నాలుగు గంటలు తెరిసే ఉంటాయి. నీకెప్పుడు కావాలంటే అప్పుడు పోయి ఆ కార్డు మిషన్లో పెట్టి నాకెంత లెక్క కావాలని బటన్లు ఒత్తితే నోట్లోంచి మిషన్లోంచి నోట్లు ఇలా వచ్చేస్తాయి. ఆ బటన్ ఏ బటన్ నొక్కాలి నాకెట్ట తెలుస్తుంది? ఒకసారి చూస్తే అన్నీ నీకు తెలుస్తాయి అబ్బా. ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకో, ఎవరికే కానీ ఆఖరికి ఆ బ్యాంకి ఓడే అడిగినా కానీ నీ కార్డు మీద ఉండే నెంబర్లు కానీ నీకు మెసేజ్లో వచ్చే నెంబర్లు కానీ చెప్పకూడదు. ఆ నెంబర్లు ఏమన్నా బ్యాగుమా చెప్తే ఏమవుతుంది? నీ అకౌంట్లో ఉండే లెక్క మొత్తం ఊడ్చుకుని పోతుంది. ఓయమ్మో, ఈ అకౌంట్ చేసి మరి నేను నిన్ను అడిగినానా? ఇప్పుడు నాకెందుకు ఇవన్నీ? కేంద్రంలో ప్రభుత్వం మారిపోయిందిలే. ఇంతకు ముందున్నే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి మనిషికి ఆధార్ కార్డు ఇచ్చి ఉంటే తీసుకున్నారా లేదా? పనికి ఆహార పథకం అని రోజు కూలీకి ఉపాధి హామీ పనులు ఇస్తే చేస్తుండరా లేదా? ఇప్పుడు మోడీ ప్రభుత్వం వచ్చింది. ఇంగ్లాండ్లు పెద్ద పెద్దోళ్ళు విదేశాల్లో దాచిపెట్టుకుని ఉండే వాళ్ళ అప్పులన్నీ తీసుకొచ్చి అందరికీ పంచుతారంట. తర్వాత ఎవరికి పనికి ఆహార పథకాలు పెట్టాల్సిన పనులే. అవన్నీ అయ్యే పనులు కావలే. కానీ ఇదో ఆధార్ కార్డు, ఇదో ఈ ఫారం మీద సంతకం పెట్టు వెంకటమ్మ అని సంతకాలు పెట్టించి తీసుకుపోయి రెండు రోజుల తర్వాత పాస్బుక్ ఏటీఎం కార్డు తెచ్చిచ్చాడు. నీకు రోజు ఏదో ఒక దానికి లెక్క అవసరమైతానే ఉంటుంది. కానీ ఎప్పుడో ఒకసారి మాత్రం పానం మీదకి వస్తుంది. అప్పుడు అది అత్యవసరం. అప్పుడు వాడుకోవడానికి నీ చేతిలో లెక్క లేకుండా పోయే పరిస్థితి తెచ్చుకోకుండా అప్పుడప్పుడు కొంత లెక్క ఆ అకౌంట్లో వేసుకుంటూ ఉండు. అది అత్యవసరమైన పరిస్థితిలో నీకు అక్కడికి వస్తుంది అని అతడు చెప్పిన మాట వంట పట్టించుకుని మొదట్లో చేతికి డబ్బు వచ్చినప్పుడల్లా ఎంత వీలైతే అంత అతనికే ఇచ్చి అకౌంట్లో వేయమని చెప్పింది. ఆ అకౌంట్లో దాదాపు పదిహేను వందలు జమ చేసి పెట్టింది. తర్వాత మెల్లగా దాని గురించి మర్చిపోయింది. ఈ రెండేండ్లలో దాని మీద వచ్చిన వడ్డీ దగ్గర దగ్గర నూరు రూపాయలన్నా అయి ఉంటుంది. రేపు పోయి అది తెచ్చుకోవాలా అనుకుంది. అప్పుడట్లా అనుకుని ధైర్యం తెచ్చుకుంది. కానీ మరుసటి రోజు టౌన్కి పోయి అక్కడ పరిస్థితి చూసేసరికి ఆమెకు దిమ్మ తిరిగిపోయింది. బస్టాండ్కు దగ్గరగా ఉండి తనకు బాగా తెలిసిన ఏటీఎం దగ్గర పోయి చూసింది. ఎవరూ లేరు. కాసేపు అక్కడే నిలబడింది. ఈ లోపు ఆ దారింట ఎవరో పోతూ ఉంటే దగ్గరికి పోయి పిలిచింది. అన్న, అకౌంట్లో నుంచి లెక్క తీసుకోవాలా? ఆమె చెప్పేది ఇంకా పూర్తి కాకముందే అతను సమాధానం ఇచ్చేశాడు. ఏటీఎంలో కానీ లెక్క లేదమ్మో, దాని గురించే మూడు రోజుల నుంచి దేశమంతా అగ్గైతా ఉంది, నీకు తెలియదా? ఏంది ఈ మిషన్లలో కూడా లెక్కలేదా? అయితే ఇప్పుడు ఎట్ట చేయాలా? లెక్క బ్యాంకుకి పోయి తెచ్చుకోవాలా? ఒకవేళ అవునంటే బ్యాంకులో ఎట్లా తెచ్చుకోవాలో తెలియకపోయినా అయోమయంగా అడిగింది. అతను విసుక్కోకుండా పెద్ద నోట్ల రద్దు గురించి వివరంగా చెప్పాడు. అక్కడి నుంచి మొదలుపెట్టి టౌన్లో ఉండే ఏటీఎం సెంటర్లన్నీ చుట్టబెడుతూ కాలుగాలని పిల్లిలా రోజంతా తిరుగుతానే ఉంది. ఎర్రముక్కపల్లెలో ఎక్కడో ఏటీఎంలో డబ్బు నింపారని విని అపసోపాలు పడుతూ అక్కడికి వెళ్ళింది. అక్కడ చాంతాడంత క్యూ ఉంది. ఇద్దరు ముగ్గురు వంతు కాగానే ఏటీఎం ఖాళీ. ఉసూరుమని కూలబడగానే ఇంకెక్కడో ఏటీఎంలో డబ్బు నింపుతున్నారు విని అక్కడికి పరుగు. ఎండాకాలంలో నీళ్ల కోసం పడిన కష్టాలు గుర్తుకొచ్చినాయి. ఊర్లోని బావులు, చేతి పంపులన్నీ ఎండిపోయిన కాలంలోనే వ్యవసాయ భూముల్లో సాగునీళ్లకు కరెంటు మోటార్ల వాడకం మొదలైంది. అప్పట్లో మోటార్లకు కరెంటు రాగానే పొలాలకు నీళ్ల కోసం మోటారు వేసి ఉంటారు కాబట్టి ఊర్లోని వాళ్ళంతా పొలోమని బిందెలు చేతపట్టుకుని పడుతూ లేస్తూ కిలోమీటర్ దూరం పరిగెత్తి ఉరుకుల పరుగుల మీద నీళ్లు తెచ్చుకునేవాళ్ళు. ఒక మోటార్ ఆడకపోతే అక్కడ దగ్గరలో ఉండి ఇంకో మోటార్ దగ్గరికి, అక్కడా లేదంటే మరో మోటార్ దగ్గరికి, నడుస్తున్న మోటార్ ఆఫ్ కాకముందే చేరుకోవాలని బిందెలు పట్టుకుని పోటీల మీద పరిగెత్తేవాళ్ళు. ఇప్పుడు తన లెక్క తన డబ్బు తను తీసుకోవడానికి ఊరంతా పరుగులు తీయాల్సి రావడంతో ఏడుపు వచ్చింది. మూడు రోజులు అదే విధంగా గడిచింది. రోజు రోజుకు గంట గంటకు ధైర్యం దిగజారిపోతూ ఉంది. నాలుగో రోజు ఏ దేవుడో తన మొర ఆలకించినట్లు నగదు నిల్వలున్న ఏటీఎంలోకి ప్రవేశం లభించింది. దేవుని మొక్కుకుని ఏటీఎం కార్డు బయటకు తీసి తన వెనుకున్న అతనికిచ్చి, ఇది ఎట్ట వాడాలో నాకు తెలియదు, ఎప్పుడు వాడిందాన్ని కాదు, ఇప్పుడంటే పానం మీదకి వచ్చి ఇట్టొచ్చిన రొంత లెక్క తీసి ఇవ్వచ్చావా సారు అని అడిగింది. అతను పిన్ అడిగి ఏటీఎం కార్డును స్లాట్లో పెట్టాడు. పిన్ వెరిఫికేషన్ తర్వాత ఎంత కావాలా అని అడిగాడు. పదహైదు నూర్లు అని చెప్పింది. అతను మాట్లాడకుండా పదిహేను వందలు ఎంటర్ చేయగానే స్క్రీన్ మీద ఏదో మెసేజ్ కనిపించింది. ఇంగ్లీష్ కాబట్టి అదేమిటో ఆమెకు అర్థం కాలేదు. అతను వివరించాడు. అమ్మ, ఇప్పుడు ఐదు నూర్ల ఐదు నూర్ల నోట్లు, వెయ్యి రూపాయల నోట్లు లేవు కదా. నూరు రూపాయల నోట్లకు దేశంలో కొరత వచ్చింది. ఇందులో రెండు వేల నోట్లే ఉన్నాయి కాబట్టి రెండు వేల రూపాయలకు తక్కువైతే రావు. నాలుగు రోజుల నుంచి ఎదురవుతున్న పరిణామాల వల్ల మెదడు మొద్దుబారిపోయి బాహ్యస్మృతి కోల్పోయిన దానిలా ఆమె రెండు వేల రూపాయలే తీయమని చెప్పింది. అతను ఆమె చెప్పినట్లే రెండు వేలు ఎంటర్ చేసి ఇన్సఫిషియెంట్ బ్యాలెన్స్ అని చదివాడు. అమ్మ, నీ అకౌంట్లో ఎంత ఉంది అని అడిగాడు.
ఉంటే ఓ పదైదు పదహారు నూర్లుంటుంది నాయనా అని చెప్పింది. ఇప్పుడు ఏటీఎంలో రెండు వేల కంటే ఎక్కువ తీసుకోవడానికి లేదు. నీ అకౌంట్లోనేమో అంత డబ్బు లేదు. బ్యాంకుకు పోయి అడిగి చూడు అని సలహా ఇచ్చాడు. బ్యాంకుకు పోయి చూస్తే అదొక పెద్ద తిరునాళ్ళలా ఉంది. రద్దయిన నోట్లు డిపాజిట్ చేయడానికి కౌంటర్ల చుట్టూ గోల గోలగా ఫోన్లలోనూ ఎదుటి మనుషులతోనూ మాట్లాడుతూ ఇసికేస్తే రాలనట్లు కిక్కిరిసిపోయిన జనం. అక్కడ ఒకరిద్దరిని అడగబోయినా పట్టించుకునే స్థితిలో ఎవ్వళ్ళు లేరు. ఇంకెవరిని అడగాలో ఏమని అడగాలో తెలియక వెనక్కి వచ్చేసింది. దిగులుగా ఇల్లు చేరుకుంది. మగతగా పడుకుని ఉన్న కూతురికి ఆమె వచ్చినట్లయినా తెలుసో లేదో అర్థం కావడం లేదు. బలవంతంగా లేపి కూర్చోబెట్టి గంజి తాగించింది. కూతురి పరిస్థితి చూస్తుంటే దిగులుగా ఉంది. ఇంకా ఆలస్యం చేస్తుంటే ఏమవుతుందో అని భయం కూడా వేసింది. మరుసటి రోజు పొద్దున్నే ఏమైతే అదైందని కూతురిని వెంటబెట్టుకుని ఆసుపత్రికి బయలుదేరింది. అప్పటికి జ్వరం మొదలై వారం రోజులు దాటింది. తన వంతు రాగానే కన్సల్టేషన్ రూములో డాక్టర్కు రెండు చేతులెత్తి నమస్కారం చేసి పరిస్థితి వివరించింది. డాక్టర్ సానుభూతితో విన్నాడు. నగదు లేకపోతే పోయింది, పేటీఎం ఉందా అని అడిగాడు. ఏటీఎం కారు కారంటుంది. ఏటీఎం కాదు, పేటీఎం. అదేందో తెలుదు సారు, నా కాడ ఏటీఎం కార్డు, ఆధార్ కార్డు ఏ ఉండాయి. పేటీఎం అనేది కార్డు కాదు, ఫోన్లో ఉంటుంది. అది ఉంటే అకౌంట్లోంచి ఎవరికైనా లెక్క పంపించచ్చు. అదేందో నాకు తెలియదు. ఇప్పుడు ఏటీఎంలో ఇరుక్కుపోయినట్లు దాంట్లో కూడా లెక్క ఇరుక్కుపోతే? డాక్టర్ నవ్వాడు. అది నా ఫోన్లో పెట్టిన అవుతుందా అంటూ ఫోన్ తీసి చూపించింది. నీది స్మార్ట్ ఫోన్ కాదే, దీంట్లో పేటీఎం కుదరదు. ఏం చేద్దాం? సరే, నా ఫీజు సంగతి తర్వాత చూసుకుందాంలే, పాపను బెంచ్ మీద పడుకోబెట్టు అని పరీక్ష చేసి చూశాడు. టైఫాయిడ్, మరికొన్ని రోగ నిర్ధారణ రక్త పరీక్షలు రాసిచ్చాడు. పరీక్షలు రాసిచ్చిన చీటీ తీసుకుని కూతుర్ని ఎత్తుకుని ల్యాబ్కి బయలుదేరింది. ల్యాబ్ కౌంటర్లోని వ్యక్తికి చీటీ అందిస్తూ, డాక్టరు ఈ పరీక్షలు రాసిచ్చినాడు, కానీ నా డబ్బంతా బ్యాంకులోనే ఉండదు, బిల్లు ఎట్లా కట్టాలో తెలడం లేదు అని చెప్పింది. వాళ్ళ దగ్గర స్వైపింగ్ మిషన్ లేదు. వాళ్ళ దగ్గరే కాదు, ఒక మాదిరి పేరున్న ఆసుపత్రుల్లో, ల్యాబుల్లో, ఇతర షాపుల్లో ఎక్కడ ఇంకా కార్డు పేమెంట్లకు మారలేదు. బిల్లు కట్టకపోతే టెస్టులు చేయడం కుదరదని చెప్పాడు. వాళ్లకు సాయపడాలనే ఉన్నా టెస్టులకయ్యే ఖర్చు చేతి నుంచి పెట్టుకోవడానికి సిద్ధంగా లేరు. అదైనా పదో ఇరవయో కాదు కాబట్టి. మళ్ళా ఈశ్వరోమని ఆసుపత్రికి తిరుగుముఖం పట్టింది. ఈ పరీక్షలు నా ప్రాణం మీదకి వచ్చినాయి సారు, అవి లేకుండా మాత్రలు మందులు రాసి లేవా అని దీనంగా అడిగింది.
టెస్టులు లేకుండా మందులు ఇవ్వగలిగితే ఏ డాక్టర్ అయినా ఈ ఖరీదైన పరీక్షలు ఎందుకు రాసిస్తారమ్మా? ఈ జ్వరం ఎందుకు వచ్చిందో, మామూలు పారాసిటమాల్ మాత్రలకు ఎందుకు తగ్గడం లేదో తెలుసుకుంటే తప్ప సరైన మందులు ఇవ్వలేము. ఏం జ్వరమో కేవలం లక్షణాలను బట్టి కనుక్కోలేనప్పుడే పరీక్షలు రాసిస్తాం. అవసరమైన మందుకు బదులు వేరే మందులు వాడడం అంటే ఏ ఊరికి పోతుందో తెలియని బస్సు ఎక్కి మీ ఊరికి పోవాలనుకున్నట్లే. అన్ని మందులు ఇచ్చి చూద్దామంటే అన్ని మందులు ఒకేసారి వాడితే శరీరం తట్టుకోలేదు. వాటిలో కొన్ని మందులు రోగం లేనప్పుడు వాడడం ప్రమాదం కూడా అని చెప్పాడు డాక్టర్. ఇంకేమనాలో తెలియక చివరిసారి గట్టిగా నిట్టూర్చి అప్పటికే కొన ప్రాణంతో ఈడిగిలపడి ఉన్న కూతుర్ని భుజాన వేసుకుని ఊరి దారి పట్టింది. కూతురు ఒళ్ళు మెల్లగా చల్లబడడం ఇల్లు చేరే వరకు ఆమె గమనించనే లేదు. కథ సమాప్తం. ఈ కథ అప్పుడు రోడ్లు నద్ద రద్దు చేశారు కదండి, ఆ టైంలో రాసిన కథ అన్నమాట. నిజంగా ఆ టైంలో ఇలాగే పరిస్థితి, అందరికీ ఇలాగే ఉంది పరిస్థితి. ఏం జరుగుతుందో దేశంలో తెలియకుండా అయిపోయింది. ఎవరి కోసం చేశారో ఎందుకోసం చేశారో కూడా జనాలకి తెలియకుండా అయిపోయింది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఉంటానండి. ప్రేమతో మీ మను.